ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు అనగా జూలై రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నాటి వృషభ రాశి వారి రాశి ఫలాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. శ్రీ క్రోధినామ సంవత్సరము జ్యేష్ఠము తిథి బహుళపక్షం ఏకాదశి జూలై ఒకటవ తేదీ అనగా సోమవారం నాడు ఉదయం పది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి జూలై రెండవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. తదుపరి బహుళపక్షం ద్వాదశి జూలై రెండవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల నుండి జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం ఏడు గంటల పది నిమిషాల వరకు. నక్షత్రం కృతికా నక్షత్రం జూలై రెండవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం ఐదు గంటల ఇరవై ఏడు నిమిషాల నుండి జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాల వరకు. రోహిణి నక్షత్రం జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషాల నుండి జూలై నాలుగవ తేదీ అనగా గురువారం నాడు తెల్లవారుజామున నాలుగు గంటల ఏడు నిమిషాల వరకు. కరణం బాలవ జూలై ఒకటవ తేదీ అనగా సోమవారం నాడు రాత్రి తొమ్మిది గంటల ముప్పై మూడు నిమిషాల నుండి జూలై రెండవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల వరకు. కౌలవ జూలై రెండవ తేదీ ఉదయం ఎనిమిది గంటల నలభై రెండు నిమిషాల నుండి జూలై రెండవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల వరకు. తైతుల జూలై రెండవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి ఏడు గంటల యాభై ఐదు నిమిషాల నుండి జూలై మూడవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం ఏడు గంటల పది నిమిషాల వరకు. వారము మంగళవారము. సూర్యోదయము ఉదయం ఐదు గంటల యాభై నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఆరు గంటల యాభై నిమిషాలకు. చంద్రోదయము జూలై రెండవ తేదీ అనగా మంగళవారం నాడు అర్ధరాత్రి రెండు గంటల పది నిమిషాలకు, చంద్రాస్తమయము జూలై రెండవ తేదీ అనగా మంగళవారం నాడు మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలకు. రాహుకాలము మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషాల వరకు. యమగండ కాలము రెండవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం తొమ్మిది గంటల ఐదు నిమిషాల నుండి పది గంటల నలభై రెండు నిమిషాల వరకు. గుళికా సమయము మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుండి ఒంటి గంట యాభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుండి తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాల వరకు. తదుపరి పదకొండు గంటల పద్నాలుగు నిమిషాలు రాత్రి.
పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల నుండి పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యము సాయంత్రము ఐదు గంటల మూడు నిమిషాల నుండి ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తము ఉదయం పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఆరు నిమిషాల వరకు. అమృతకాలము అర్ధరాత్రి రెండు గంటల ఇరవై నిమిషాల నుండి తెల్లవారుజామున మూడు గంటల యాభై మూడు నిమిషాల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ఉదయం ఐదు గంటల రెండు నిమిషాల వరకు. సూర్యరాశి మిథునం అనగా మిథునంలో సూర్యుడు. దిశాశూలం ఉత్తర. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాల గురించి తెలుసుకుందాం. ఈరోజు అనగా జూలై రెండవ తేదీ మంగళవారం నాడు వృషభ రాశి వారికి ఒక మంచి రోజు. అంతా దివ్యంగా ఉంటుంది. ఈరోజు మీ కుటుంబంలో ఆనందం, హుషారు బాగుగా ఉంటాయి. విందులు వినోదాలతో ఉల్లాసంగా గడుపుతారు. మీ జీవిత భాగస్వామి మీ పట్ల ప్రేమ అన్యోన్యత అన్యోన్యతతో ఉంటారు. ఈరోజు ఉద్యోగులకు శుభం. శ్రమ తెలియకుండా పనులు పూర్తి చేస్తారు. అధికారులు మీ పనితనం వల్ల పనితనం పట్ల హర్షం వ్యక్తం చేస్తారు. కొంతమందికి ఆకస్మిక బదిలీలు వస్తాయి. కొంతమందికి ఎన్నాళ్ల నుండో ఎదురు చూస్తూ ఉన్న ప్రమోషన్లు వస్తాయి. ఈరోజు వ్యాపారులకు కూడా శుభంగా ఉంది. కొత్త ఒప్పందాలు కుదుర్చుకొని ముందుకు వెళ్తారు. లావాదేవీలు బాగుగా జరుగుతాయి. కొత్త పెట్టుబడులు పెడతారు. మొండి బాకీలన్నీ ఈరోజు వసూలు అయ్యే సూచనలు కనబడుతున్నాయి. ఈరోజు విద్యార్థులకు కూడా చాలా బాగుంది. పాఠాలపై శ్రద్ధ పెడతారు. తోటి విద్యార్థులతో ఆడుతూ పాడుతూ గడుపుతారు. కొంతమందికి టీచర్ల మన్ననలు కూడా లభిస్తాయి. ఉద్యోగ పోటీ పరీక్షలలో విజయం మిమ్మల్ని వరిస్తుంది. ఈరోజు అందరి ఆరోగ్యం బాగానే ఉంటుంది. కానీ పెద్దల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. సమతుల్యమైనటువంటి సాత్విక ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. లేనిచో లేనిపోని ఉదర సంబంధిత సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు నూతన వస్తు, వాహన మరియు ఆస్తి కొనుగోళ్లకు మంచిది. కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. ప్రయాణాలకు శుభంగా ఉంది. వాహనాలు నడిపేటప్పుడు అతివేగం తగదు. జాగ్రత్తగా అవసరం మేరకు వేగంగా వెళ్ళండి. ఈరోజు మీ ఖర్చులపై నియంత్రణ ఉంచండి. చెప్పుడు మాటలు అసలు వినవద్దు. ఎవ్వరికీ అప్పు ఇవ్వకండి. ఇచ్చినా తిరిగి వస్తుందనే విషయాన్ని మర్చిపోండి. ఈరోజు ఆంజనేయ స్వామిని పూజించినా ఆ స్వామి మీకు అండగా ఉండి కరుణించును. ఈ విధంగా ఈరోజు అంతా శుభం, లాభం. ఈరోజు అదృష్ట సంఖ్య అనగా లక్కీ నెంబర్ ఒకటి మరియు అదృష్ట రంగు అనగా లక్కీ కలర్ కుంకుమ రంగు. ఇవండి ఈనాటి పంచాంగం వివరాలు మరియు వృషభ రాశి వారి రాశి ఫలాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే గనక ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదాలు.